Hello friends, welcome back to our channel. Luxury కార్లను కొనుగోలు చేయడం అంత తేలిక కాదు. వాటి ధరలు ఆకాశాన్ని అంటుతాయి, సామాన్యులకు అందవు. పెద్ద బిజినెస్ పర్సన్లు, భారీ మొత్తంలో శాలరీలు వచ్చే ఉద్యోగాల్లో ఉండేవారు మాత్రమే వాటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. ప్రధానంగా BMW, Mercedes Benz, Audi వంటి బ్రాండ్లు లగ్జరీ కార్లను ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. వాటిని కొనుగోలు చేయాలని చాలామంది కలలు కంటుంటారు. అయితే ఆ కలను సాకారం చేసే ఓ చిట్కా ఉంది. తక్కువ ధరలోనే కారును సొంతం చేసుకోవచ్చు. అయితే అది ఎలా అంటారా? Second hand car. అవునండి, ఇటీవల యూజ్డ్ కార్లకు డిమాండ్ పెరుగుతోంది. ముఖ్యంగా లగ్జరీ కార్లను కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది మరీ బెస్ట్ ఆప్షన్గా మారింది. సాధారణంగా టాప్ బ్రాండ్ల లగ్జరీ కార్లు వీటి ధరలు 30 నుంచి 3 కోట్ల వరకు ఉంటుంది. అంటే 30 లక్షలకు మొదలుకుని 3 కోట్ల వరకు అధిక ధరగా ఉంటాయి. అయితే అవే కార్లను సెకండ్ హ్యాండ్ కార్లో కొనుగోలు చేస్తే 8 లక్షల నుంచి ప్రారంభమవుతాయి. 10 లక్షల లోపు ధరలో లభ్యమయ్యే కొన్ని కార్లను మీకు పరిచయం చేస్తున్నాం. ఆడి A4 కొత్త కారు అయితే 38.10 లక్షల నుంచి 41.20 లక్షల మధ్య ఉంటుంది. అదే సెకండ్ హ్యాండ్ కొనుగోలు చేయాలనుకుంటే 10 లక్షల లోపు ధరలోనే వచ్చేస్తుంది. దీనిలో 1968 cc 4 cylinder inline diesel ఇంజిన్తో పనిచేస్తూ ఉంది. దీని ధర 9.75 లక్షలు ఉంటుంది. దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న లగ్జరీ కార్లలో ఒకటిగా గుర్తింపు పొందిన BMW 5 series పోర్ట్ఫోలియోలో అనేక ఫీచర్లు, స్పెక్స్ను అందిస్తూ ఉంది. పెట్రోల్, డీజిల్ రెండు ఇంజన్లతోనూ ఇది వస్తోంది. దీనిలో 2996 cc engine ఉంటుంది. ఈ కారు అసలు ధర 49.9 లక్షల నుంచి 61.2 లక్షలు కాగా సెకండ్ హ్యాండ్ కారు ధర 9 లక్షలు ఉంటుంది. మెర్సిడెస్ బెంజ్ C class భారతదేశంలో 10 లక్షల లోపు ఉన్న లగ్జరీ కార్ల జాబితాలో ఇది కూడా బెస్ట్ ఎంపిక. ప్రస్తుత వెర్షన్ పెట్రోల్, డీజిల్ వేరియంట్లలో అందుబాటులో ఉంది. ఈ కారు కొత్తది అయితే 39.9 లక్షల నుంచి 43.54 లక్షలు ఉంటుంది. అదే యూజ్డ్ కార్ అయితే 8.5 లక్షలుగా ఉంది. BMW 3 series మన దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న మరో BMW car ఇది. దీనిలో 1998 cc BMW twin power turbo 4 cylinder engine ఆధారంగా పనిచేస్తోంది. ఈ కారు కొత్తది అయితే 41.4 లక్షల నుంచి 45.3 లక్షలు ఉంటుంది. అదే సెకండ్ హ్యాండ్ కారు ధర 8.5 లక్షలు ఉంటుంది. మైలేజ్ 11.74 కిలోమీటర్లకు ఉంటుంది. BMW 3 series మన దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న మరో BMW car ఇదే. దీనిలో 1998 cc BMW twin power turbo 4 cylinder engine ఆధారంగా పనిచేస్తోంది. ఇది గరిష్టంగా 252 HP శక్తిని, 350 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కారు కొత్తదైతే 41.4 లక్షల నుంచి 45.3 లక్షలు ఉంటుంది. అదే సెకండ్ హ్యాండ్ కారు ధర 8.5 లక్షలు ఉంటుంది. మైలేజ్ 12.05 కిలోమీటర్లు వస్తోంది. ఇదిలా ఉంటే లగ్జరీ కార్లలో ఫీచర్లు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ కార్లు చాలా ఎక్కువ ఇంధనాన్ని వినియోగిస్తాయి. కనుక తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ లగ్జరీ కార్లను కొనుగోలు చేసినా ఇంధనం, మెయింటెనెన్స్ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. లగ్జరీ కారు లోపల వెలుపల అందంగా ఉంటాయి. అయితే అందులో అనేక సంక్లిష్టమైన ఫీచర్లు ఉంటాయి. సెన్సార్లు, కంట్రోలర్స్, డ్రైవింగ్ మోడ్స్ లాంటి పలు హైటెక్ ఎలిమెంట్స్ ఉంటాయి. వీటిని కూడా సరిగ్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.